అందరికీ నమస్తే అండి. ఈరోజు శ్రావణ శుద్ధ చవితి. ఈ రోజున దూర్వా గణపతి పూజను చేసుకుంటారు. మరి ఈరోజు మనం చదువుకోవాల్సింది షోడశ గణపతి స్తోత్రం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుః గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అంటే ఏ పని ప్రారంభించినా, వివాహమైనా, విద్య అయినా, సంగ్రామానికి అయినా, ఏ కార్యానికైనా విఘ్నాలు తొలగించడానికి ఈ దూర్వా గణపతిని పూజిస్తే మనకు నిర్విఘ్నంగా కార్యజయం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజున విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి గరికతో.